Friends, నా ఛానల్కి సంబంధించిన నోటిఫికేషన్స్ మీ మొబైల్కి రావాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ నొక్కినట్లయితే నా ఛానల్కి సంబంధించిన ప్రతి ఒక్క నోటిఫికేషన్ కూడాను మీకు మొబైల్కి చేరుతుంది.
ఫ్రెండ్స్, appsc హార్టికల్చర్ ఆఫీసర్స్ అలాగే పంచాయతీ సెక్రటరీకి సంబంధించినటువంటి అప్లికేషన్ డేట్ అలాగే పేమెంట్ డేట్స్ అనేవి ఎక్స్టెన్షన్ చేయడం జరిగింది. దాని గురించి ఇప్పుడు నేను మీతో షేర్ చేసుకుంటాను. అయితే అంతకంటే ముందు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. యాక్చువల్గా ఈ వీడియో అనేది నిన్న నైట్ టెన్ ఓ క్లాక్కి పెట్టాల్సింది. చాలామంది అభ్యర్థులు నన్ను నిన్న కావచ్చు అలాగే ఇవాళ కావచ్చు సర్వర్ డౌన్ అయింది, ఎక్స్టెన్షన్ అవుతుందా లేదా అని చెప్పేసి నన్ను అడగటం జరిగింది. ఈ వీడియో నిన్న చేయాల్సినప్పటికి కూడా నేను చేయటం అనేది జరగలేదు. దేనికోసం అంటే నేను నిన్నే ఒక వీడియో పెట్టాను, పంచాయతీ సెక్రటరీకి సంబంధించినటువంటి ప్రిలిమ్స్ వాయిదా పడుతుంది అని చెప్పేసి. దీనికి మీకు తెలుసా, ముందుగానే ఎలా చెప్పగలుగుతున్నారని చెప్పేసి చాలామంది వల్గర్గా కూడా కామెంట్ చేయడం జరిగింది. అలాగే క్యాస్ట్ రిలేటెడ్గా అంటే మీరు క్రిస్టియన్స్ అయి ఉంటారు, లేదా మీరు ఎస్సీ అయి ఉంటారు, మీరు ఎస్టీ అయి ఉంటారు, అందుకోసమే ఈ విధంగా మాట్లాడుతున్నారని చెప్పేసి చాలామంది కామెంట్ చేయడం జరిగింది. డేట్ ఎక్స్టెండ్ అవుతుంది అని చెప్పేసి నేను కనుక వీడియో పెట్టినట్లయితే చాలామంది అభ్యర్థులు మీకు ఎలా తెలుసు, మిమ్మల్ని నమ్మి మేము పెట్టలేదు అనేటువంటి పరిస్థితుల్లో ఉండేటువంటి కామెంట్స్ వస్తున్నాయి. సో అందుకోసం అనేది నాకు నిన్న నైట్ తెలిసినప్పటికీ నేను దీనికి సంబంధించిన వీడియో పెట్టలేదు.
ఇప్పుడు మీరు చూసినట్లయితే హార్టికల్చర్ ఆఫీసర్కి సంబంధించిన అప్లికేషన్స్ రెండో తారీఖు రెండో నెల వరకు పోస్ట్ పోన్ అయినాయి. అలాగే పంచాయతీ సెక్రటరీకి సంబంధించి ఇరవై ఆరో తారీఖు ఒకటో నెల వరకు అప్లికేషన్ ప్రాసెస్ అనేది పోస్ట్ పోన్ కావటం జరిగింది. ఇది కూడాను నాకు నిన్న నైటే తెలిసింది. దేనివల్ల అంటే ఓటీపీఆర్ రిజిస్ట్రేషన్లో ఇంతకుముందు ప్రైవేట్ అలాగే రెగ్యులర్ అనేటువంటి రెండు ఆప్షన్స్ మాత్రమే ఉండేవి. కానీ నిన్న నైట్ మాత్రం ప్రైవేట్ అలాగే రెగ్యులర్, దీంతో పాటు open schooling migrated from Telangana to Andhra Pradesh అనేటువంటి రెండు ఆప్షన్స్ కొత్తగా వచ్చాయి. సో ఓపెన్ స్కూల్ అభ్యర్థులకి మరియు తెలంగాణ నుంచి ఆంధ్రప్రదేశ్కి మైగ్రేట్ అయినటువంటి అభ్యర్థులకి అప్లికేషన్ పెట్టుకోవటానికి అవకాశం ఇవ్వాలి కాబట్టి వాళ్ళ కోసం ఈ అప్లికేషన్ ప్రాసెస్ అనేది పోస్ట్ పోన్ అవుతుంది అని నాకు తెలిసినప్పటికీ నేనైతే మీకు ఈ వీడియోని ఇన్ఫర్మేషన్ని షేర్ చేయలేదు. సో ఇక్కడ గమనించినట్లయితే appsc పెద్దలకి అంతకు ముందే తెలుసు ఓపెన్ స్కూల్ అభ్యర్థులు ఉంటారని, దీంతో పాటుగా migrated from Telangana to Andhra Pradesh అభ్యర్థులు ఉంటారని తెలుసు. కానీ అప్లికేషన్ ప్రాసెస్లో వీళ్ళు ఈ రెండు అభ్యర్థులకు కూడాను ఛాన్స్ అయితే ఇవ్వలేదు. సో ఆ పొరపాటును సరిదిద్దుకుంటూ ఇప్పుడు హార్టికల్చరల్ ఆఫీసర్ అలాగే పంచాయతీ సెక్రటరీకి సంబంధించినటువంటి అప్లికేషన్ డేట్ని ఎక్స్టెండ్ చేయడం జరిగింది. సో మనము చదువుకున్నాం కాబట్టి ప్రతి ఒక్క విషయం కూడాను పేపర్లో వచ్చిన తర్వాతే నమ్మాల్సిన అవసరం ఏం లేదు. ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిస్థితులను బట్టి కొన్ని విషయాల్ని మనం స్వతహాగా ఆలోచించి అంచనా మాత్రం వేసుకోవచ్చు. అలానే ఈస్టర్ అనేది ఫెస్టివల్ అయినప్పటికీ కూడాను అది గవర్నమెంట్ హాలిడేస్ క్యాలెండర్లో ఉండదు కాబట్టి, అది సండే వస్తుంది కాబట్టి appsc వారు పంచాయతీ సెక్రటరీకి సంబంధించినటువంటి ప్రిలిమినరీ ఎగ్జామ్ని ఆ రోజు పెట్టుంటారు. ఎప్పుడైతే ఎగ్జామ్ అనేది ముంచుకొస్తుందో అప్పుడు ఆ కమ్యూనిటీకి సంబంధించినటువంటి అభ్యర్థులు మా పండగ రోజున ఎగ్జామ్ పెట్టారనేటువంటి విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళినట్లయితే కనుక ఎగ్జామ్ పోస్ట్ పోన్ అవుతుంది అని మాత్రమే పెట్టాను. కానీ ఇక్కడ ఈ వీడియోలో నేను ఏ క్యాస్ట్కి కూడాను సపోర్టివ్గా వీడియో అనేది చేయలేదు. నెక్స్ట్ ఈబీసీకి సంబంధించినటువంటి వీడియోని కూడా చేస్తాను. ఆ వీడియో నేను చేస్తున్నాను అంటే కనుక ఏ ఎస్సీ ఎస్టీ బీసీలకు వ్యతిరేకంగా అయితే వీడియో చేస్తున్నట్లు కాదు. రాబోతున్నటువంటి అప్డేట్కి సంబంధించి రిజర్వేషన్ ప్రాసెస్ అలాగే రోస్టర్ ఏ విధంగా ఉంటుంది, ఎన్ని పోస్టులు ఈబీసీలకు కేటాయించబడతాయి అనేటువంటి విషయాన్ని మాత్రమే నేను ఆ వీడియోలో చేస్తాను. సో ఇన్ఫర్మేషన్ని ఇన్ఫర్మేషన్ లాగే చూడండి, అంతేగాని ఏ ఒక్క క్యాస్ట్కి కూడాను దాన్ని ఆపాదించొద్దు. ఏదైతే విషయం ప్రభుత్వం దృష్టికి వెళ్ళలేదో అలాగే ఏపీపీఎస్సీ దృష్టికి వెళ్ళలేదో అది ఓపెన్ స్కూల్ విషయం కావచ్చు, అలాగే మైగ్రేటెడ్ ఫ్రమ్ తెలంగాణ ఇష్యూ కావచ్చు, అలాగే ఈస్టర్ ఫెస్టివల్ ఇష్యూ కావచ్చు, ఏదైనా సరే గవర్నమెంట్కి దృష్టికి వెళ్ళనప్పుడు ఆ విషయాన్ని గవర్నమెంట్ దృష్టికి ఎవరైనా చేరవేసినట్లయితే కనుక ఎగ్జామ్ డేట్కి సంబంధించి నిర్ణయం తీసుకునేటువంటి అధికారం ప్రభుత్వానికి మరియు ఏపీపీఎస్సికి ఉంది.
సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ కూడాను షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.